Hi friends, welcome to Rambabu fishing channel. చూడండి, కృష్ణానదికి వచ్చాం. వలలేస్తున్నారు. నేను దారిలో ఉండాను, చూద్దాం. వాళ్ళు ఒక్కనే వచ్చాను. మ్యాక్సిమం వీడియో చూపిస్తాను, పర్సెంట్ వీడియో 90% చూపిస్తాను. అంటే వీడియో తీసేవాళ్ళు లేరు, ఒక్కనే వచ్చాను. చూద్దాం ఏం చేపలు పడతాయో ఏమో. టిఫిన్ అన్నీ తీసుకొని వస్తున్నాను. ఇక్కడ ఏం దొరకవు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇక్కడ కృష్ణానదిలో నేను దొరకవు, తెచ్చుకోవాలి. మర్చిపోయాను నేను, షాప్ మార్చాను. రాత్రి మొత్తం అన్నీ తీసి పక్క ఓపెన్ చేశాను. కావాలనుకున్న వాళ్ళకి నాకు ఫోన్ చేయొచ్చు, నా ఫోన్ నెంబర్కి అడ్రస్ చెబుతాను. అదే రోడ్లో కొంచెం ముందుకు రావాల్సి వచ్చింది. నేను పాతసాటి నుంచి కొంచెం ముందుకు రావాలా. ముందుకు వస్తే షాప్ ఉంటుంది, కనపడతానే షాప్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు మీకు. నా ఫోన్ చేస్తే చాలు, అన్నీ దొరుకుతాయి మన కాడ. మీకు లొకేషన్ కూడా మార్చి పెడతాను. Thank you friends. Hi friends, 4 డబ్బాలు వేసాను. కొత్త ప్లేస్ ఇది, గాలాలు వస్తాయో రావో కూడా తెలియదు నాకు. కొత్త డబ్బా ప్లేస్ ఇది, గాలాలు వేసాను. చూడండి, నాలుగే నాలుగు వేసాను, ఎక్కువ తాలేదు. ఏ చేపడితో చూద్దాం, లోతు బాగా చూద్దాం. కొత్త ప్లేస్ ఇది, చేప పడితే చూద్దాం. చల్లబడది చూడండి.
చల్లబడది. గాలాలన్నీ గుచ్చుకున్నాయి దీనికి. జాగ్రత్తగా తీయాలి ఇది జల్ల. చూద్దాం.
అదే చెప్పాను నేను. సంబంధం లేదంటుంది. మీ పేమెంట్ కరెక్ట్గా కరెక్ట్గా ఏం చెప్పలా, మీకైతే మంత్ ఎండింగ్ లోపు నేను పేమెంట్ ఆఫ్ చేస్తానండి అంటుంది. డేట్ ఏ ఏ డేట్ చేస్తారు చెప్పండి అంటే, చూసుకోవాలి కదండి డబ్బులు చూసుకొని చేస్తాను అంటుంది. చెప్పానయ్యా, నేను మొత్తం చెప్పాను. లేదండి ఇవాళ 26 తారీఖు, రేపు ఎల్లుండి చూసి కట్టుకోండి అన్న. సరే అంది. రేపు ఎల్లుండి అయితే చూసి కట్టుకోనండి, మళ్ళీ ఇబ్బంది అయితే మీకు అని చెప్పా. ఆ, అదే చెప్పాను నేను. మా ప్రెజర్ మీకు తెలియదండి, పైనుంచి మామూలుగా ఉండదు మాకు. మీరు మీ ఎంతమంది చేస్తున్నారని కాదంటున్నారు. మా ప్రెజర్ అయితే మీరు తట్టుకోలేరు కూడా ఒక్కరోజు కూడా. మీరు ఒక్కరే ఇట్ట అనుకుంటే మరి మీలాంటి వాళ్ళు 20-30 మంది అడుగుతారు, మేము ఏం చేయాలా అది ఇది అన్నా. అవునండి, నాకు బాగా తెలుసండి రాజుగారు, రాజు నన్ను బాగానే చూసుకుంటారు, కానీ నన్నే ఇబ్బంది పెడతారు. నేను ఆపను పేమెంట్ అది ఇది అంటుంది. తీయలేదా? గమనించాడు. అరే ఇచ్చానండి 10,000, 2,500 అంటాడు. నువ్వు లాగి 2,500 అయిపోయిన పేమెంట్ అవ్వదు కండి. ఆ 2,500 కోసం ఆగాల్సిందేగా అన్న. కడతానండి రేపు.
Hi friends, welcome to Rambabu fishing channel. మొన్నటిదాకా షాప్ లేదు కదా, చూడండి ఫ్రెండ్స్, అన్నీ తెచ్చాను. ఇక బాక్స్ కూడా ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇక రాడ్స్ ఓపెన్ చేయలేదు. ఇక రాడ్లు కొత్తవి రాడ్లు అన్ని సరుకు ఇప్పుడే తెచ్చాను. అన్ని రాడ్లు, బెల్లులు అన్నీ ఉన్నాయి లోపల. ఇగో పీటర్లు, బెల్స్ అన్నీ ఉన్నాయి. బాల్స్ మొత్తం ఆల్ వెరైటీస్ ఉన్నాయి అక్కడ. వైర్లు, చేపలకు సంబంధించిన వైర్లు అన్నీ నెబులుగా మొత్తం దొరుకుతాయి నా కాడ. చూడండి ఫ్రెండ్స్, చాలామంది లేదనుకుని వెళ్ళిపోతున్నారంట.
ఇది ఒక ఇంట్లో ఉంటాయి. నా నంబర్ ఫోన్ చేస్తాను, నా నంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి, చూసుకోండి. అది చూద్దాం ఫ్రెండ్స్, మీకు అడ్రస్ కూడా పెడతాను. రాడ్లు అయితే తెచ్చాను, ఇగో రాడ్లు, ప్యాకింగ్ కూడా ఇప్పుడే తీసాను సీలు. Thank you. ఉంటా.